ప్రార్థన. హే పిల్లలు,
బోలో ప్రభు యేసు మసీహ్
జై.
ప్రార్థన.
ప్రార్థన. ప్రేమగల తండ్రి, హెబ్రోను హత్నూరలో ఉదయమంతా ప్రభా రెండు సెషన్స్ లో మీరు సహాయపడినందుకు వందనాలు. రెండవ సెషన్ closing lession లో సహాయం చేయమని, బిడ్డల్ని మీ ఆధీనంలో ఉంచుకోమని కృతజ్ఞతలతో ప్రభా మరి మా ప్రభా మరి పవర్ అని కూడా మీ ఆధీనంలో ఉంచుకోండి. మందిరంలో పరిచర్య చేసే మీ దాసులందరినీ కూడా దృష్టించమని, పిల్లల్ని ప్రభా మరి జ్ఞాపకం తెచ్చుకోమని వేడుకోండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అవును. ఏయ్ కూర్చో, ఏయ్ కూర్చోరా, కూర్చో.
Praise the Lord. Praise the Lord. ఇప్పుడు మీటింగ్ అయిపోయిన తర్వాత ఎంతమందికి స్నాక్స్ కావాలా? పిల్లల ఎవరెవరైతే అల్లరి చేస్తారో మీ అందరి పేర్లు అక్కడ రాస్తా ఉన్నారు.
ఏయ్ కూర్చో, అదే
అల్లరి చేసే వాళ్ళకి స్నాక్స్ ఇవ్వరంట. ఓకేనా? కూర్చోండి, సైలెంట్ కూర్చోండి. అయిపోయింది. లాస్ట్ చిన్న లెసన్. మంచి కూర్చోండి. Sit properly, sit properly childrens.
అదిగా చూడండి.
మంచి కూర్చోండి, కూర్చోండి. ఈరోజు లాస్ట్ స్టోరీ కావాలా? ఎవరు ఎంతమంది వింటారు? ఈరోజు లాస్ట్ స్టోరీ ఈ రోజు కొరకు. పొద్దున్న నుంచి చాలా స్టోరీస్ మనం విన్నాం కదా, చాలా స్టోరీస్ విన్నాము. తర్వాత బైబిల్ స్టోరీస్ విన్నాము, ఇంకా హ్యాండ్ వర్క్ చేసినారు పిల్లలు, చాలా చేశారు. ఇప్పుడు ఒక చిన్న పెద్ద స్టోరీ కానీ మీరందరూ అలసిపోయారు కాబట్టి చాలా షార్ట్ గా చెప్తాను. ఏం స్టోరీ తెలుసా? చదవండి. William Carey.
విలియం కేరీ యొక్క జీవిత చరిత్ర, ఆయన యొక్క బయోగ్రఫీ అన్నమాట. ఈ యొక్క విలియం కేరీ ఇంగ్లాండ్ దేశానికి చెందినటువంటి వ్యక్తి. ఒక పేద కుటుంబంలో జన్మించాడు. విలియం కేరీ జీవితంలో ఆయన జీవించినప్పుడు మీలాగే చిన్న వయసులో ఉన్నప్పుడు ఏం చేశాడంటే తెలుసా? మీలాగే చిన్న వయసులో ఉన్నప్పుడు వేరే అతని డబ్బు దొంగలించాడంట. ఒక కాయిన్, ఒక నాణెం దొంగలించినప్పుడు ఆయన అనుకున్నాడు ఏంటంటే ఆయనకు తెలియదే అనుకుందంట. అయితే ఎవరి దగ్గర అయితే డబ్బు దొంగలించాడో ఆయనకు తెలిసినప్పుడు విలియం కేరీని గద్దించాడంట. విలియం కేరీని గద్దిస్తే విలియం కేరీ చాలా భయపడ్డాడు. అయ్యో, నేను ఇంత పెద్ద తప్పు చేశానా, నేను నన్ను ఈ అంకుల్ ఇట్లా తిట్టినాడు, దీనికి నేనే తప్పు చేశాను కాబట్టి అని చెప్పి చాలా బాధపడతా ఉన్నాడంట. చూసారా, విలియం కేరీ చిన్న తప్పు చేశాడు. అయితే అంకుల్ ఏం చేస్తా ఉన్నాడు? థామస్ అంకుల్ ఆయనని గద్దించాడంట. ఆయన కొన్ని డబ్బులు ఇచ్చి షాప్ కి పంపిస్తే ఆ యొక్క షాప్ లో ఈయనకు కావాల్సిన వస్తువులు కొనుక్కొని ఆయనకి నకిలీ డబ్బులు ఇచ్చారంట. ఇప్పుడు మీకు కూడా అక్కడ షాప్స్ లో వెళ్తే నకిలీ డబ్బులు కాగితాలు ఇస్తున్నారు కదా, నకిలీ కాగితాలు అవి చెల్తాయా? చెల్లవు. కాబట్టి అలాంటి ఒక నకిలీ కాయిన్ ఆయనకి ఇచ్చాడు. ఆ అంకుల్ చాలా కోపడ్డాడు, విలియం కేరీ పైన కోపపడ్డాడు. కానీ ఆయనను ఉద్యోగంలో నుండి తీసేయలేదు. అట్లాగా బాధపడతా ఉన్నప్పుడు ఏమవుతా ఉందంటే విలియం కేరీతో పాటు ఒక ఫ్రెండ్ ఉన్నాడంట. విలియం కేరీతో పాటు జాన్ అనే ఒక ఫ్రెండ్ ఏం చేస్తా ఉన్నాడంటే, నేను కూడా నీలాగనే తప్పు చేశాను, అయితే యేసయ్య నన్ను క్షమించాడని చెప్పి, ఇందాక మీరు బైబిల్ నుండి స్టోరీస్ విన్నారు కదా, ఆ యొక్క బైబిల్ చూయించి యేసు ప్రభు మన తప్పుల కొరకు, మనం చేసిన తప్పుల కొరకు యేసు ప్రభు చేతులకు ఎట్లా గాయాలైనాయి, యేసు ప్రభు తన చేతుల్లో మేకులు ఎట్లా గుర్తించినాడు, మన తలంపుల కొరకు యేసు ప్రభు చేసిన కార్యము ఆయన జాన్ అని విలియం కేరీకి చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశాడంట. ఇందాక టీచర్స్ కూడా మీకు ఏం చేశారు? స్టోరీస్ ద్వారా, తర్వాత వాక్యాల ద్వారా, ప్రేయర్స్ ద్వారా యేసు ప్రభు యొక్క గొప్పతనం ఏంటో ఏం చేసినారు మీకు అందరికీ కూడా బోధిస్తూ వచ్చారు. అప్పుడు నిజంగా విలియం కేరీ కన్ఫెస్ అయినాడు, ఒప్పుకున్నాడు, అవును నేను పాపిని, నా పాపాలు క్షమించు అని చెప్పి యేసు ప్రభు దగ్గర. చూసారా పిల్లలు, కనబడుతుందా? ఇక్కడ కనబడుతుందా? విలియం కేరీ ఏం చేస్తున్నాడు? ఎంత శ్రద్ధగా మోకరించాడు చూడండి, ఎంత శ్రద్ధగా మోకరించి తర్వాత ఏడుస్తున్నాడు. చిన్న తప్పు చేసినందుకే ఎంత బాధపడుతున్నాడు చూసారా?
చిన్న తప్పు చేసినందుకు ఎంత బాధపడుతున్నాడు, ఏడుస్తున్నాడు. యేసయ్యా నన్ను క్షమించు, యేసయ్యా నన్ను క్షమించు, నేను పాపము చేయకుండా నాకు సహాయం చేయి యేసయ్యా అని చెప్పి ఈ దేవుని దగ్గర ఏం చేస్తా ఉన్నాడు? రోదిస్తా ఉన్నాడు, రోదిస్తా ఉన్నాడు. అట్లాగా ఒక చిన్న చెప్పుల దుకాణంలో ఆయన పనిచేసేవాడు అనమాట. చెప్పుల షాప్ లో పనిచేస్తా ఉంటూ ఎప్పుడైతే యేసుప్రభుని అట్లా క్షమించమని చెప్పాడో ఆయనకు చాలా సంతోషం వచ్చిందంట. ఆయన ఆ యొక్క చెప్పుల షాప్ లో పనిచేస్తూ ఉదయకాలము తర్వాత సాయంకాలాల్లో బాగా చదువుకుంటూ వేరే విదేశాల నుండి కూడా చాలా బుక్స్, అన్ని లాంగ్వేజెస్, తర్వాత స్టేట్స్ కి సంబంధించినవి, విదేశాలకు సంబంధించినటువంటి పుస్తకాలు, ఏ ఏ దేశాల్లో ప్రజలు ఎట్లా ఉంటారు, ఇప్పుడు ఇక్కడ పల్లెటూరులో ప్రజలు ఎట్లా ఉంటారు, హైదరాబాద్ లో ప్రజలు ఎట్లా ఉంటారు, బెంగళూరులో ప్రజలు ఎట్లా ఉంటారు, తర్వాత ముంబైలో ప్రజలు ఎట్లా ఉంటారు తెలుసు కదా మీకు. ముంబైలో ప్రజలందరూ కూడా ఏం మాట్లాడతారు? మరాఠీ మాట్లాడతారు కదా, ఇంగ్లీష్ మాట్లాడతారు. బెంగళూరులో ఎవరు ఎక్కువ ఏం మాట్లాడతారు? కన్నడ మాట్లాడతారు, తర్వాత ఇంగ్లీష్ మాట్లాడతారు. న్యూఢిల్లీలో అట్లా మన దేశంలో ఉన్నటువంటి క్యాపిటల్స్ లో, తర్వాత విదేశాల్లో ఇప్పుడు దుబాయ్ అనే దేశంలో అక్కడ అరబ్, తర్వాత ఇంగ్లీష్, అట్లాగా వేరే వేరే దేశాల్లో ఏ భాషలు ఎక్కువ మాట్లాడతారు, ఆ దేశాల్లో ప్రజల పరిస్థితి ఏంటి, తర్వాత ఈ యొక్క చెట్లు అయ్యంటే కూడా ఆయనకి చెట్లు మొక్కలు పెంచడం అంటే కూడా చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. అట్లా విలియం కేరీ చాలా శ్రద్ధతోటి ఆయన ఏదో నేను ఈ ప్రదేశంలో ఉన్నాను, నేను ఈ ప్రజల మధ్యలో ఉన్నాను అనేది కాకుండా చిన్న వయసు నుండే అసలు ప్రపంచం ఏంటి, బయట ప్రపంచం ఏంటి, బయట ప్రపంచంలో ప్రజలు ఏ భాషలు మాట్లాడుతున్నారు, అవసరతలు ఏంటి అని చెప్పి బాగా చదివేవాడంట. తన పని చేసుకుంటూ చదువుకుంటూ ఇట్లాగా ఎక్కువ విషయాలు తెలుసుకుంటూ అనేకమైన భాషలు విలియం కేరీ నేర్చుకుంటున్నాడట. చూసారా, ఒకవైపు పుస్తకాలు కనపడుతున్నాయా? చాలా పుస్తకాలు చదువుతా ఉన్న తర్వాత పని కూడా చేస్తా ఉన్నాడు. పుస్తకాలు తర్వాత పని, రాత్రి పగలు కొన్ని మైళ్ళు. ఇప్పుడు మిమ్మల్ని సండే స్కూల్ తీసుకురావడానికి అంకుల్ వాళ్ళు ఆంటీ వాళ్ళు ఏం చేశారు, మీకు అందరికి కూడా ఆటోస్ తర్వాత ట్రాన్స్పోర్ట్ ప్రొవైడ్ చేశారు. కానీ విలియం కేరీకి అట్లా లేదు. ఆయన ఒక్కడే ఏం చేసేవాడంటే, ఆయన ఒక్కడు, ఆయనతో ఎవరైనా ఒకరు ఉంటే ఇట్లా 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు చల్లని మంచులో ఆయన నడుచుకుంటూ వెళ్ళి వచ్చేవాడు అనమాట. చాలా ప్రమాదాల నుంచి కూడా దేవుడు ఆయనని కాపాడాడు. కాబట్టి చూడండి, విలియం కేరీ ఎంత ఇంట్రెస్ట్ గా మరి ఎడ్యుకేషన్ పైన ఎంత ఇంట్రెస్ట్ పెట్టాడు, అర్థమవుతుందా? సో మీకు కూడా దేవుడు ఇచ్చినటువంటి ఎడ్యుకేషన్, సో మీ యొక్క సిలబస్ ఏదైతే ఉందో దాని విషయంలో చాలా జాగ్రత్త వహించాలి, ఓకేనా? ఇట్లాగా విలియం కేరీ ఉంటూ ఇంకో పని ఏం చేసేవాడంటే, ఇప్పుడు మీకు ఈ యొక్క తెలంగాణ మ్యాప్ ఉందా? ఎంతమందికి తెలుసు చేయొద్దండి. ఆంధ్రప్రదేశ్ మ్యాప్ ఉందా? ఇండియా మ్యాప్ ఉందా?
అట్లాగా వరల్డ్ మ్యాప్ ఉంటది కదా. సో ఆయనకి మ్యాప్ లేదు. ఆయన ఏం చేసేవాడు తెలుసా? ఒక డిజైన్, ఒక చిన్న చిన్న వస్తువులన్నీ కూడా తీసుకొని ఆయన గుర్తు పెట్టుకునేటట్లు ఆయనే వరల్డ్ మ్యాప్ క్రియేట్ చేసుకునేవాడంట. వరల్డ్ మ్యాప్ ఆయనే. చూడండి, ఇది ఆయన వరల్డ్ మ్యాప్ అంటే ఇట్లా ఉంటది, ఇక్కడ ఈ దేశం ఉంటది, నార్త్ అమెరికా, సౌత్ ఆఫ్రికా, ఇక్కడ ఆఫ్రికా ఎక్కడ ఉంటది, మధ్యలో ఉంటది కదా. అమెరికా ఎక్కడ ఉంటది, లాస్ట్ సైడ్ లో ఉంటది. అట్లాగా ఆయన గుర్తు ఉండడానికి ఆయనే ఓన్ గా గ్లోబ్ ని తయారు చేసుకున్నాడంట. తయారు చేసుకొని డైలీ ప్రేయర్ చేసేవాడు. ఆ గ్లోబ్ లో ఉన్నటువంటి మనుషులందరి కొరకు, ఆ జనాంగాలందరి కొరకు చూడండి ఎంత చక్కగా డిజైన్ చేశాడు. చాలా చక్కగా డిజైన్ చేసి ప్రార్థన చేసేవాడు అంట. ఇందాక చెప్పాను కదా, మనము ఈ ప్రాంతంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతంకే మనం సంబంధించిన వాళ్ళం కాదు, ఈ ప్రపంచం అంతట్లో మనం ఒక భాగం. కాబట్టి మనము చాలా విశాలంగా ఆలోచన చేయాలి. విలియం కేరీ ఎట్లాగైతే ఈ యొక్క గ్లోబ్ పెట్టుకొని ప్రేయర్ చేస్తా ఉన్నాడు, సో గ్లోబ్ దగ్గర ప్రేయర్ చేసి ఆఫ్రికా ఖండం కొరకు ఎన్ని ఖండాలు ఉన్నాయి, ఎన్ని కాంటినెంట్స్, ఎన్ని? 7 కాంటినెంట్స్. సో ఎవ్రీ కాంటినెంట్ లో కాబట్టి 50 నుండి 60 100 దేశాల వరకు ఉంటాయి కదా. సో ఆ యొక్క కంట్రీస్ నేమ్స్, తర్వాత వాటి క్యాపిటల్స్ ఏంటో పిల్లలారా బిడ్డలారా అన్ని కూడా విలియం కేరీ స్టడీ చేసేవాడు అనమాట. అట్లాగా చాలా నమ్మకంగా ఒకటి ఏం చేసినాడు, దేవుని సన్నిధిలో ఆయన పాపాలు ఒప్పుకున్నాడు. తర్వాత దేవుని సహాయంతో అందరి కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఇప్పుడు అందరి కొరకు ప్రార్థన చేసి ఈయన యొక్క భారం ఏంటంటే వాళ్ళందరి దగ్గర కూడా నేను వెళ్ళాలి. అర్థమవుతుందా? నేను వాళ్ళందరి దగ్గర కూడా వెళ్ళి నేను నా పాపాలు యేసు ప్రభు ఎట్లా క్షమించాడో వాళ్ళ పాపాలు కూడా యేసు ప్రభు క్షమించాడు కాబట్టి నేను చెప్పాలి. సో మనమే చెప్పాలని అప్పుడు ఉన్నటువంటి దేవుని బిడ్డలందరికీ విలియం కేరీ చెప్పినప్పుడు ఆరంభంలో చాలా మంది ఆయన యాక్సెప్ట్ చేయలేదు. కానీ ఆయన అందరినీ ఒప్పిస్తూ వచ్చాడు. కొన్ని పత్రికలు రాసి ఒప్పించినప్పుడు చాలా మంది లండన్ మిషన్ నుండి మొట్టమొదటి ఆయనే మన యొక్క ఇండియాకి లండన్ మిషనరీ సొసైటీ నుండి ఆయన ఒక మిషనరీగా మన భారతదేశానికి వచ్చారు. ఆయన కంటే ముందు థామస్ అని ఆయన కూడా వచ్చాడు. ఆయనతో పాటు విలియం కేరీ వాళ్ళందరూ చూడండి మాట్లాడుకొని ఓడ ప్రయాణంలో, ఇందాక స్టోరీలో కూడా విన్నాం కదా, యోనా ఏ మార్గంలో ప్రయాణం చేశాడు? ఓడలో ప్రయాణం చేశాడు కదా. అట్లాగా ఓడ ప్రయాణం చేస్తూ విలియం కేరీ ఎక్కడికి వచ్చాడంటే మన భారతదేశానికి వచ్చాడు. మన భారతదేశానికి వస్తే మన భారతదేశంలో స్త్రీలకు చదువు ఉందా? స్త్రీలకు చదువు లేదు, స్త్రీలకు చదవనిచ్చే వాళ్ళు కాదు. తర్వాత ఈ చదువు అనేది చాలా కొంతమందికే పరిమితి అయి ఉండదు, అందరికీ చదువు వచ్చేది కాదు, అందరికీ చదువు చెప్పేవాళ్ళు కాదు. ఇంకా కొన్ని దురాచారాలు మన భారతదేశంలో చాలా ఉండే. సో దాన్ని ఆ యొక్క సంఘ సంస్కరణలు ఎన్నో విలియం కేరీ చేసి సో మన భారతదేశం యొక్క హిస్టరీ అంతా కూడా చదివినాడు. మన భారతదేశంలో ఎన్ని తెగలు ఉన్నాయి, ఏ ఏ వర్గాలు ఉన్నాయి, తర్వాత మన భారతదేశంలో ఎన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి. మీకు అందరికి ఎన్ని లాంగ్వేజెస్ తెలుసు? హిందీ తెలుసా? హిందీ, ఇంగ్లీష్, తెలుగు, ఇంకా ఎన్ని ఉన్నాయి భాషలు? కన్నడ, తమిళ్, మరాఠీ, బెంగాలీ కదా, గుజరాతీ, ఇట్లాగా అఫీషియల్ లాంగ్వేజెస్ మన భారతదేశంలో అఫీషియల్ లాంగ్వేజెస్ అన్నిటిలో కూడా విలియం కేరీ ఏం చేసినాడంటే ఈ యొక్క బైబిల్ ముద్రిస్తూ వచ్చాడు. సో బైబిల్ ని ఫస్ట్ రాశాడు, ఆయన చేతులతో రాసి ఆ తర్వాత ఆయనకి సో దేవుడు క్రమక్రమంగా ఏం చేస్తా ఉన్నాడు అంటే డోర్స్ ఓపెన్ చేస్తా ఉన్నాడు. ఆయన కష్టపడతా ఉన్నాడు, ఆ కష్టానికి తగినట్లు దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? దేవుడు సహాయం చేస్తా ఉన్నాడు. మొదట ఆ యొక్క యేసు ప్రభుని అంగీకరించాడు ఆయన జీవితంలో. తర్వాత ఆ యేసు ప్రభు యొక్క మాటలు ఇతరులకు చెప్పాలనుకున్నాడు. అప్పుడు అందరూ డిసప్పాయింట్ చేసినా కానీ దేవుడు ఆయనకి డోర్స్ ఓపెన్ చేశాడు. తర్వాత మన భారతదేశానికి ఇండియాకి వచ్చేసరికి ఇండియాలో ఉన్నటువంటి విగ్రహ ఆరాధన కావచ్చు, దేవునికి విరోధంగా చేసేది వాటన్నిటిపైన కూడా మరి విలియం కేరీ ఎంతో ఏడుస్తూ ఉండేవాడు. అట్లా మన భారతదేశానికి వచ్చాడు. మన హిందీలో, తెలుగులో, ఇంగ్లీష్, మన ఇంగ్లీష్ నుండి అన్ని భాషల్లో ఈ యొక్క బైబిల్ అనేది ఆయన ట్రాన్స్లేట్ చేశాడు. తర్వాత ప్రింటింగ్ ప్రెస్ కూడా ఆయనే మన భారతదేశానికి పరిచయం చేశాడు. తర్వాత పోస్ట్, తర్వాత పెన్ను, ఆ తర్వాత ట్రాన్స్పోర్టేషన్, రైలు, అట్లాగా భారతదేశంలో విలియం కేరీ చాలా చాలా గొప్ప విషయాలు చేస్తూ వచ్చాడు. ఇట్లా ఇన్ని గొప్ప కార్యాలు చేసేదానికి ఆయన జీవితంలో టర్నింగ్ పాయింట్ ఏంటి? టర్నింగ్ పాయింట్ ఏంటో తెలుసా? ఆయన ఎప్పుడైతే వాళ్ళ ఫ్రెండ్ దగ్గర ఆయన పాపాలు, ఆ ఫ్రెండ్ చెప్పినటువంటి మాటలు, బైబిల్లో ఉన్నటువంటి మాటలు విని ఆయన యేసు ప్రభువును రక్షకునిగా అంగీకరించాడు. చూసారా? ఇన్ని గొప్ప కార్యాలు విలియం కేరీ చేయడానికి, అంత బాగా చదువుకోవడానికి సీక్రెట్ ఏంటి? రహస్యం ఏంటి? ఆయన పాపాలు ఒప్పుకున్నాడు. పాపాలు ఒప్పుకొని పాప జీవితాన్ని విడిచిపెట్టాడు. కాబట్టి పిల్లలారా, మన జీవితంలో కూడా అంతే. మన యొక్క లైఫ్ లో మనం జ్ఞానం పొందుకోవాలన్నా, బలం పొందుకోవాలన్నా, దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయాలన్నా ఏం చేయాలి? మన పాపాలు ఒప్పుకోవాలి, దేవుని సన్నిధిలో విడిచిపెట్టాలి. ఓకేనా? అందరు మోకరించండి, ప్రార్థన చేస్తాం. ఈ కంఠత వాక్యం కూడా కంఠత వాక్యం కూడా చదువుదాము. మొదటి కొరింథీ 6:20. మొదటి కొరింథీ 6:20. మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. చెప్పండి, నా వెంట చెప్పండి పిల్లలు, పిల్లలు నా వెంట చెప్పండి. మీ అందరి పేర్లు దాంట్లో ఎవరైనా ఎక్కించలేదు, మీకు అందరికీ స్నాక్స్ ఇస్తారు. ఓకేనా? మోకరించండి, కళ్ళు మూసుకొని నా వెనక చెప్పండి, కళ్ళు మూసుకొని చెప్పండి. మీరు చెప్పండి, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. మొదటి కొరింథీ 6వ అధ్యాయం 20వ వచనం. ఇప్పుడు మీ దేహంతో దేవుని మహిమపరుస్తారా? మీ పాపాలు ఒప్పుకుంటారా? మోకరించండి, ప్రార్థన చేసి. నాన్న, క్లోజ్ your eyes. ప్రేమగల తండ్రి, విలియం కేరీ ప్రభా, మరి ఆయన జీవితం ద్వారా ప్రభా మరి మీరు చేసిన గొప్ప మేలు, తప్పిదములో ప్రభా క్షమించబడి ఒప్పించబడ్డాడు. మీ నామంలో పాపాలు క్షమించుకొని నాయన ఈ లోకంలో ఎంతో సాక్షిగా జీవించాడు. చిన్ననాటి నుండి ఎన్నో భాషలు దేవా తండ్రి ప్రభా, ప్రజలు వారి వారి విధానాలు, అవసరతలు సంఘములో ఎంతో నమ్మకంగా ఉన్నాడు. ఆ విధంగా హెబ్రోన్లో ఉన్న నీ బిడ్డలందరినీ కూడా సిద్ధపరచండి, బలపరచండి. ఈ VBS లో closing lession లో పాల్గొన్న నీ బిడ్డలందరినీ కూడా దృష్టించమని మీ దీవెన ఆశీర్వాదం దేవా తండ్రి ప్రభా చిన్న బిడ్డలు విలువ పెట్టి ప్రభా మరి కొన్నటువంటి వారి యొక్క దేహం ద్వారా నాయన మిమ్మల్ని మహిమపరచడానికి సిద్ధపరచమని యేసు ప్రభు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఇట్లా కాదే పెట్టాల్సింది, నేను అవతల తిప్పి పెట్టాలి. ఎవడు అన్నాడు ఇదే కరెక్ట్. అవునులే, నువ్వు చెప్పింది కరెక్ట్ కానీ.
పిల్లలు ఇంకా మనం VBS ఎన్ని రోజులు ఉంది? ఇంకా 2 రోజులు ఉందా? రేపటితో లాస్ట్, ఇంకొక రోజే ఉంది. ఎన్ని రోజులు ఉంది చెప్పండి? రేపు ఎన్ని గంటలకు రావాలి? 8 వచ్చేస్తారా? అందరు రావాలి కదా. 8 గంటలకు 9 వస్తారండి, అది 8 కదండి. రేపు అంతా ఎన్ని గంటలకు రావాలి? 8 గంటలకి. చెప్పండి ఎన్ని గంటలకి? 8 గంటలు వస్తే ఇక్కడ మీకు టిఫిన్ అంతా బ్రేక్ఫాస్ట్ ఇస్తారు అంకుల్ వాళ్ళు. మళ్ళీ కథలు, రేపు మంచి మ్యాజిక్ షోలు ఉన్నాయి. మీ అందరికి కావాలి మ్యాజిక్ షోలు? బైబిల్ కథలు కావాలా? రేపు ఎన్ని గంటలకి? ఎన్ని గంటలకి? ఎంతమంది వస్తారు? ఎంతమంది ఫ్రెండ్స్ని తెస్తారు? తెస్తారా? ఎంతమంది తెస్తారు? ఒక్కొక్కళ్ళు ఒకళ్ళిద్దరు ఫ్రెండ్స్ కూడా తెస్తారు కదా. మీ ఫ్రెండ్స్ కూడా తీసుకొని రావాలి, సరేనా? ఓకే పిల్లలు, ఇప్పుడు అంకుల్ ప్రార్థన చేసి చివరి ఆసనంతో ముగిస్తాడు. కాబట్టి రేపు చివరి రోజు కనుక రేపు అన్ని స్పెషల్ అన్నమాట, ఎవరు మిస్ అవ్వద్దు. రేపు చాలా ఉన్నాయి, వర్షం వచ్చేది కొంత త్వరగా ముగించేస్తున్నాము. రేపు చాలా ఉన్నాయి కాబట్టి అందరూ కూడా 8 o'clock రండి. రండి.
గమనించండి, ప్రార్థన అయిన తర్వాత బోలో మసీకి. ఇప్పుడేనండి, ప్రార్థన అయిన తర్వాత ఫస్ట్ ఇక్కడ కొన్యాలలో ఎవరెవరు ఉన్నారు చేతులు ఎత్తండి. బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ. ఫస్ట్ కొన్యాలోళ్ళు, సిస్టర్స్ బయటకు వెళ్ళండి. తర్వాత బ్రదర్స్ వెళ్ళి తీసుకుని మీరు ఆటో ఎక్కేసేసేయండి. స్నాక్స్ ఇస్తారు, అవి తీసుకుని మీరు ఆటో ఎక్కేసేసేయండి. ఫస్ట్ సిస్టర్స్, తర్వాత బ్రదర్స్, తర్వాత నవాబ్పేట వాళ్ళు. సిస్టర్స్ ఉన్నారా? సరే, నవాబ్పేట వాళ్ళు తర్వాత. థర్డ్ ఎవరు ఉన్నారు? లింగాపూర్. లింగాపూర్ వాళ్ళు ఉన్నారా? అమ్మా కూర్చోండి, ప్రార్థన అవ్వాలి.
కూర్చోండి.
అయిన తర్వాత ఎలా సంగతి చెబుతున్నాం. అయ్యో సరే, ప్రార్థన ప్రార్థన కళ్ళు మూసుకున్నాడు.
ఒకటంటే ఏం చేయాలి? ఒకటంటే ఏం చేయాలి? రెండంటే ఏం చేయాలి? మూడంటే ఏం చేయాలి? మీకు తొందరగా కళ్ళు మూసుకుని తొందరగా పంపిస్తాం, లేకపోతే మళ్ళీ ఇంకో కథ చెప్తాం.
ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన శ్రేష్టకరమైన నామం పేరిట మీకు శుభాభివందనములు. తండ్రి, VBSలో మీరు సహాయం చేస్తూ వచ్చినందుకు వందనాలు. ఉదయం నుండి మీ కృప, మీ కనుదృష్టి, మీ నడిపింపు, మీ సహాయము మీరు ఇస్తున్నందుకే వందనములు. కేజీ పిల్లలు కానించి ప్రభా మీరు చూపిస్తూ వస్తున్న మీ కృపకై, అదే రీతిలో దేవా మరి సీనియర్స్కి జూనియర్స్కి కలిపి కంబైన్డ్లో కూడా మీరు తోడుకుంటూ వచ్చారు, వందనాలు తండ్రి. అదే రీతిలో ఉదయకాల సమయంలో closing lesson కానీ, ఈ రోజు కూడా మరి సాయంకాలం కూడా ప్రభా మధ్యాహ్నం నుండి closing lesson వరకు కూడా మీరు సహాయం చేస్తూ వచ్చారు, మీకు వందనాలు. పిల్లలు కూడా మీ దాసులు ప్రభా ఎంతగానో ప్రయాసంతోనూ ఓర్పుతోనూ సహనంతోనూ పిల్లలకు ప్రభా ఎంతగా ఆసక్తిగా నేర్పించినటువంటి పాటలను బట్టి స్తోత్రములు, యాక్షన్ పాటలను బట్టి మీకు వందనములు. వారు నేర్చుకున్నవన్నీ కూడా వారి హృదయంలో స్థిరపడలాగా సహాయం చేయండి. జీవితకాలం అంతా వారు వాటిని ధ్యానించుకుంటూ వాటిని నెమరు వేసుకుంటూ ఉండినట్లు మీరే కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. తిరిగి తండ్రి, ఈ పరిచర్యలో కనబడి కనబడి భాగాల్లో పాల్గొన్న ప్రతి బిడ్డను దీవించండి. ఆ రీతిలో తండ్రి దేవా స్టోరీస్ కానీ, దేవా లెసన్ చెప్పిన వారు కానీ, అదే రీతిలో ప్రభా నీ బిడ్డలైన వారందరినీ దీవించండి. పాట పాడిన మీ బిడ్డల్ని, యాక్షన్ చేసిన మీ బిడ్డలందరినీ కూడా దీవించండి. అదే రీతిలో తండ్రి కనబడి కనబడి భాగాల్లో వంటశాలలో కానీ ఆయా ప్రయాసాల్లో కానీ ప్రయాసపడిన ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. నా తండ్రి, అన్ని విషయాలు మీకు అప్పచెప్తుండగా మీరే జాగ్రత్త దేవుడు సాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఇప్పటి వరకు కూడా ఎన్నో విధానాలుగా మీరు సహాయం చేస్తూ వచ్చారు. చిన్న బిడ్డల ప్రభావ వారి జీవితాల్లో విత్తబడినటువంటి ప్రతి మాట వారి హృదయాల్లో స్థిరంగా ఉండినట్లు బాలుడు నడవలసిన త్రోవను నడిపించడం కొరకై మాట చెప్పబడి ఉండగా అవి ఎంతో స్థిరపడలాగా సహాయం చేయండి. తిరిగి తండ్రి మరలా వారి వారి గృహాలకు వెళ్తుండగా తోడుగుండండి. వెళ్ళే ప్రభావ వెళ్ళే ప్రయాణంలో కూడా తోడుగుండండి. ఉదయ కాలం రావడానికి సాయం చేశారు. ఆటోలో బయలుదేరి వారి గృహాలకు వెళ్తుండగా తోడుగుండండి. ఎటువంటి అపాయాలు కీడు ప్రమాదాలు జరగకుండా సాయం చేయండి. స్థానిక సంఘము, దైవ సేవకుడు, అదే రీతిలో సేవకుల పిల్లలు, సంఘ పెద్దలు, పరిచారకులు, సంఘస్థులు అందరి కొరకు ప్రార్థన చేసిన యవనస్తులు, పరిచర్య చేస్తున్న బిడ్డలందరినీ కూడా దీవించండి. అదే రీతిలో తండ్రి నర్సాపూర్ నుండి వచ్చిన బిడ్డలైన వారందరినీ కూడా దీవించండి. తిరిగి ప్రయాణంలో నవాపేట కానీ, సింగపూర్ కానీ ప్రభా, అదే రీతిలో కొన్యాల ప్రాంతాలకు ప్రభు రావడం కృపనిచ్చారు. తిరిగి వెళ్తుండే కూడా దీవెనలు ఆశీర్వాదాలు దయచేయమని, ప్రతి విధమైన అపాయం కీడుని తప్పించమని ప్రార్థిస్తూ మళ్ళా తిరిగి మీ చిత్తమైతే మీరు ఆకలి అవసరమైతే రేపు ఉదయాన్నే ప్రభావ మళ్ళీ ఇట్లా కూడి కలిగి ఉంటా సాయం చేయండి. అదే రీతిలో తర్వాత ప్రభు ఈ కూడికైన తర్వాత తండ్రి మరి VBS అయిన తర్వాత సిస్టర్స్ మీటింగ్ నైట్ ప్రత్యేకమైన కూడి కూడా దీవించండి. ప్రేమతో తీసుకొచ్చి నీవును కూడా దీవించండి. ఇవి ప్రభావ మరి రిఫ్రెష్మెంట్ అంతా కూడా దీవించి అది నీ మహిమ కొరకు ప్రభావ వారు భుజిస్తున్న ఉండేలాగా సాయం చేయండి. వారందరూ కూడా ప్రభావ అపవిత్రమైన ఏమీ లేకుండా, దాంట్లో విషయం లేకుండా తిండిన శక్తిని బలాన్ని తెచ్చి ఆ బలము నీ మహిమార్థమై వాడుకోవడానికి సహాయం చేయండి. తిరిగి తండ్రి నీ బిడ్డలైన వారిని జ్ఞాపకం చేసుకోండి. రేపు మరలా తిరిగి 8 గంటల రావడం కొరకే సిద్ధపరచండి. రేపు సాయంత్రంతో ముగించబోతున్న సాయం చేయండి. రేపు ప్రత్యేకమైన కృతజ్ఞత కూడి కూడా దీవెనకరంగా చేయమని, సమస్తాన్ని మీకే అప్పచెబుతూ ముందున్న సమయంతో దీవెనకరంగా చేయమని, రిఫ్రెష్మెంట్ అంతా కూడా స్నాక్స్ అన్నింటిని కూడా దీవించమని, తిండిలో శక్తిని బలాన్ని తెచ్చేయమని, ఎవరి ప్రేమ ప్రయాసంగా సమర్పించబడిన వారిని కూడా దీవించమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి తండ్రి, ఆమేన్.
మన తండ్రి దేవుని ప్రేమయు కుమారుడు యేసుక్రీస్తు వారి కృపయు పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము చేర్చిన మనకును తను ప్రేమించే వారికి సకల పరిశుద్ధులకు ప్రత్యేక చేయబడలకు ఆత్మ హెబ్రోను సంఘానికి చేరవచ్చిన మనందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్. కూర్చోండి, కూర్చోండి. అంకుల్ పేరు చెప్తా.